Proud of its rich and varied heritage.
ఇటీవల గవర్నమెంట్ ప్రవేశపెట్టిన నో బ్యాగ్ డే సందర్భంగా అది విద్యార్థులు ఆ రోజు చేస్తున్న కార్యక్రమాలు కానీ, వాళ్ళు అనుసరిస్తున్న యాక్టివిటీస్, చేపడుతున్న కార్యక్రమాలన్నీ కూడా చాలా ఉపయోగకరంగా ఉన్నాయి.
The serving robot will serve the medicines to the doctor, and the restaurants uh, the food will served by this robot.
తరగతులకు భిన్నంగా మనం నిర్వహిస్తున్న ఈ నో బ్యాగ్ డే వల్ల మానసికంగా కూడా ఆహ్లాదకరంగా కూడా పిల్లలు తయారవుతున్నారండి.
పిల్లలు ఏంటంటే చాలా ఉత్సాహంగా ముందు రోజు రాత్రి నుంచే కూడా రేపు నో బ్యాగ్ డే కాబట్టి చాలా ఇష్టంగా స్కూల్కి వెళ్తున్నారండి. ఈ విధంగా వెళ్ళడం వల్ల వాళ్ళకి నచ్చిన కార్యక్రమంలో అంటే ఆటలు అవ్వచ్చు, పాటలు అవ్వచ్చు, క్విజ్ అవ్వచ్చు, కథలు అవ్వచ్చు, వాళ్ళకి నచ్చిన కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ ని ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని ఈ విద్యారంగానికి ఎక్కువ సేవ చేయాలి, విద్యారంగమే మన రాష్ట్రానికి దేశానికి వెన్నుముక అని చెప్పేసి భావించారు కాబట్టి.
ఈ ప్రోగ్రాం ప్రవేశపెట్టినందుకు నిజంగా నారా లోకేష్ సార్కి చాలా చాలా thank you sir.